Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ ఊరిలో jambalakidi pamba. ఎస్, అక్కడ jambalakidi pamba ఆనవాళ్లు, దాని సంకేతాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ jambalakidi pamba ఏంటంటారా? jambalakidi pamba అంటే అది ఒక సినిమా. ఈ తరం వాళ్లకు ఆ సినిమా గురించి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. యూట్యూబ్లో కొడితే ఆ సినిమా కనిపిస్తుంది. jambalakidi pamba, naresh హీరోగా. అప్పట్లో ఇది ఒక సెన్సేషనల్ సినిమా. ఆ సినిమాలో ఆడవాళ్ళు మగవాళ్ళుగా, మగవాళ్ళు ఆడవాళ్ళుగా వ్యవహరిస్తూ నానా హంగామా క్రియేట్ చేస్తారు. అప్పట్లో బాగా హిట్ అయింది. అయితే ఆ ఊరిలో jambalakidi pamba లక్షణాలు కనబడుతున్నాయి. ఎస్, ఆ ఊరిలో jambalakidi pamba స్పష్టంగా కనబడుతుంది. ఆడవాళ్ల పనులు మగవాళ్ళు, మగవాళ్ల పనులు ఆడవాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఆ ఊర్లో క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇంతకు ఆ ఊరేంటి, ఆ ఊర్లో jambalakidi pamba ఏంటి అంటే, ఆ ఊర్లో ఆడవాళ్ళు హాయిగా మందు కొడుతూ ఎంజాయ్ చేస్తుంటే మగవాళ్ళు కూలి పనులు చేసుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. ఎస్, అక్కడ మగవాళ్ళు పనులు చేస్తారు, ఆడవాళ్ళు మందులు కొట్టి ఎంజాయ్ చేస్తారు. odishaలోని korhaput జిల్లాలోని కొండగూడ అనే గ్రామంలో ఇది జరుగుతుంది. అక్కడ మగవాళ్ళు కూలి పని చేస్తారు. డే అంతా కూలి పని చేసి ఇంటి పోషణ కోసం డబ్బులు సంపాదిస్తారు. తమ పిల్లల బాగోగులు, తమ కుటుంబం బాగోగులు చూసుకోవాలనే ఉద్దేశంతో రేయింబవళ్ళు కష్టపడుతుంటారు. అయితే ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు? ఆడవాళ్ళు మగవాళ్ళు సంపాదించిన డబ్బుతో అక్కడ రెగ్యులర్గా మందు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎస్, ఇది నిజంగా నిజం. ఈ వ్యవహారంతో విసిగిపోయిన మగవాళ్ళు చేసేదేం లేక పోలీసులను ఆశ్రయించారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను ఆశ్రయించారు. తాము డే అంతా పనిచేస్తూ సంపాదిస్తున్నామని, తమ పిల్లల భవిష్యత్తు కోసం పైసా పైసా కూడగడుతున్నామని, అయితే తమ ఇండ్లలోని ఆడవాళ్ళు మందు కొట్టి డబ్బు మొత్తం వృధా చేస్తున్నారంటూ వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆశ్చర్యంగా అనిపిస్తున్న ఇది నిజం. అక్కడ నిజంగా జరుగుతుంది. ఆ ఊర్లో కొండగూడ అనే గ్రామంలో కొంతమంది యువకులు అక్రమ సారాబట్టీలు పెట్టి వ్యాపారం చేస్తున్నారట. నిజానికి పోలీసులకు ఈ అక్రమ సారా దందాకు సంబంధించి ఫిర్యాదు చేసేందుకు మగవాళ్ళు ఎక్సైజ్ పోలీసులను కలిశారు.
అయితే ఏం జరిగింది? ఈ ఫిర్యాదులో అసలు విషయం బయటపడింది. ఆ మందు ఎవరు తాగుతున్నారు అంటే ఆ ఊర్లో ఉన్న మగాళ్ళు కాదు. వాళ్ళు డే అండ్ నైట్ కష్టపడుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. మరి ఆ సారా వ్యాపారం ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుందంటే వంటింట్లో జరుగుతుంది. ఎస్, ఆ ఊర్లలోని దాదాపు 80% మహిళలు మద్యానికి బానిసలట. వాళ్ళు మందు కొట్టి నానా హంగామా చేసి భర్తలను కూడా చిత్రహింసలకు గురి చేస్తున్నారట. ఇది తట్టుకోలేకనే, ఇది భరించలేకనే చాలామంది మగాళ్ళు ఒక కూటమిగా ఏర్పడి పోలీసులను, exice police లను ఆశ్రయించి తమకు ఈ మందు సమస్య నుంచి విముక్తి కల్పించాలని కోరుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆశ్చర్యంగా ఉంది కదా, jambalakidi pamba సినిమాలో కూడా ఆడవాళ్ళు మద్యం తాగుతూ మగవాళ్లను నానా రకాలుగా హింసిస్తున్నారు. సేమ్ అదే సీన్ ఇక్కడ రిపీట్ అయిందనమాట. jambalakidi pamba odishaలోని gandiguda గ్రామంలో స్పష్టంగా కనపడుతుందన్నమాట. ఎందుకు చేయరు మరి? ఆకాశంలో సగం కదా, వాళ్ళు కూడా jambalakidi pamba టైపే చేస్తున్నారు, తప్పేముంది?